Welcome back to Swatantra Focus. బీహార్లోని nitish kumar ప్రభుత్వం ఇటీవల కులగణన ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసింది. మొత్తం 2 దశల్లో కులగణన పూర్తి చేసి దేశ ప్రజల జేజేలు అందుకున్నారు nitish kumar. BJP అసాధ్యమనుకున్న దానిని సుసాధ్యం చేసి చూపించారు బిహారీ బాబు. దేశంలోనే కులగణనలో బీహార్ను ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దారు nitish kumar.
కులగణన పేరుతో జేడీయూ అధినేత బీహార్ ముఖ్యమంత్రి nitish kumar కొంతకాలంగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి సవాలు విసురుతున్నారు. మరికొన్ని నెలల్లో లోక్సభ ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో nitish kumar ఎత్తుగడలకు కౌంటర్గా జననాయక్ బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు కేంద్ర ప్రభుత్వం భారతరత్న పురస్కారం ప్రకటించిందన్న వార్తలు హస్తిన రాజకీయ వర్గాల్లో హల్చల్ చేస్తున్నాయి. మన దేశంలో ఇప్పటివరకు కులగణన ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక రాష్ట్రం బీహార్. జనాభా వారీగా కులాల లెక్కలు తీసి బీహార్ ముఖ్యమంత్రి nitish kumar దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారారు. దేశ ప్రజలందరితో జేజేలు అందుకున్నారు. వాస్తవానికి కులగణన విషయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీయే చేతులెత్తేసింది. ఈ తరుణంలో మొత్తం 2 దశల్లో కులగణన ప్రక్రియను nitish kumar పూర్తి చేశారు. బీజేపీ అసాధ్యమనుకున్న దానిని nitish kumar సుసాధ్యం చేసి చూపించారు. యావత్ భారతదేశానికి బీహార్ను ఒక రోల్ మోడల్గా నితీష్ తీర్చిదిద్దారు. వాస్తవానికి దేశవ్యాప్తంగా కులాల వారీగా జనాభాను లెక్కించాలన్న డిమాండ్ ఇప్పటిది కాదు, చాలా కాలంగా ఉన్నదే. తరచూ రాజకీయ వర్గాల్లో ఈ డిమాండ్ వినిపించేది. ఇదిలా కాంగ్రెస్ నాయకత్వంలోని యూపీఏ 2 హయాంలో భారతీయ జనతా పార్టీ కూడా కులగణన డిమాండ్ను బలపరిచింది. అయితే బీజేపీ అధికారానికి వచ్చిన తర్వాత కులగణన డిమాండ్ను ఆ పార్టీ అటకెక్కించింది.
ఓసారి గతంలోకి తొంగి చూస్తే పార్లమెంట్లో ఓబీసీ బిల్లు ఆమోదం సందర్భంగా కులాల ఆధారంగా జనాభా లెక్కలు తీయాలనే అంశం తెరమీదకొచ్చింది. దీంతో వెనుకబడిన తరగతుల నాయకులు స్పందించారు. అప్పట్లో nitish kumar మొత్తం 10 రాజకీయ పార్టీల ప్రతినిధులను వెంటపెట్టుకుని ఢిల్లీ వెళ్లి ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. 2021 సెన్సెస్లోనే కులాల వారీగా జనాభాను లెక్కించాలని ప్రధాని నరేంద్ర మోడీని nitish kumar డిమాండ్ చేశారు. అయితే సున్నితమైన కులాల వారీ జనగణన డిమాండ్పై తొందరపడకూడదని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆచితూచి అడుగు వేయాలని నరేంద్ర మోడీ సర్కార్ భావించింది. పార్లమెంట్లో మంత్రి నిత్యానంద రాయ్ కూడా ఇదే విషయం చెప్పారు. విధానపరంగా ఎస్సీ ఎస్టీలు మినహా కుల ఆధారిత జనాభా లెక్కలు ఇప్పటికైతే సేకరించరాదని కేంద్రం నిర్ణయం తీసుకుందని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. దీంతో కులగణన అంశాన్ని బీజేపీ సర్కార్ అటకెక్కించిందన్న విమర్శలొచ్చాయి. కులగణన అనేది చిన్న విషయం కాదు, ఆషామాషీ విషయం అంతకంటే కాదు. కులగణనకు ఒక సామాజిక ప్రయోజనం ఉంది. వెనుకబడిన తరగతులకు ప్రభుత్వాల నుంచి మేలు జరగాలంటే కులగణన జరిగి తీరాల్సిందే అంటారు సామాజిక శాస్త్రవేత్తలు. కులగణన డిమాండ్పై బీసీ నేతల నాయకత్వంలో నడిచే ప్రధాన రాజకీయ పార్టీలు చాలా కాలంగా ఈ డిమాండ్ చేస్తున్నాయి. కులాల వారీగా లెక్కలు లేనట్లయితే తమ ప్రయోజనాల కోసం రూపొందించే చట్టాల అమలులో తీవ్ర ఇబ్బందులుంటాయంటారు బీసీ వర్గాల నేతలు. దేశ జనాభాలో ఆర్థికంగా, చదువుపరంగా వెనుకబడిన కులాలు అంటే ఓబీసీలు 52% ఉంటారన్నది ఒక అంచనా. వీరికి కేంద్ర ప్రభుత్వ, పబ్లిక్ రంగ సంస్థల ఉద్యోగాలలో 27% రిజర్వేషన్లు కల్పించాలని మండల్ కమిషన్ గతంలోనే సిఫారసు చేసింది. 1931లో చివరిసారిగా జరిగిన కుల గణన వివరాలను ఓబీసీల గుర్తింపునకు ప్రాతిపదికగా తీసుకుంది. అప్పట్నుంచి దేశంలో వివిధ వెనుకబడిన తరగతులు ఎంత శాతం ఉన్నాయనే విషయాన్ని ఖచ్చితంగా లెక్కగట్టాలనే డిమాండ్ బలం పుంజుకుంది. అయినా 2001, 2011 సెన్సెస్లో కులాల వారీగా లెక్కలు తీయడానికి కేంద్రం అంగీకరించలేదు.
కులాల వారీ జనాభా లెక్కలపై స్పష్టత లేకపోవడంతో వెనుకబడిన తరగతులు బాగా నష్టపోతున్నాయన్నది వాస్తవం. వెనుకబడిన తరగతుల జనాభాకు చెందిన లెక్కల వివరాలు తేలకపోవడంతో రిజర్వేషన్ల శాతం నిర్ణయించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బందులు పడుతున్నాయి. బీసీ జనాభా లెక్కలు స్పష్టంగా లేకపోవడం వల్లనే రిజర్వేషన్ల శాతాన్ని నిర్ణయించడాన్ని సుప్రీంకోర్టు, హైకోర్టులు కొట్టివేస్తున్నాయి. అంతేకాదు, జనాభా లెక్కలు సమగ్రంగా లేకపోవడంతో రిజర్వేషన్లను ఏ మేరకు నిర్ణయించాలనే అంశంపై బీసీ కమిషన్లు కూడా ఇబ్బందులు పడుతున్నాయి. ఎవరెన్ని చెప్పినా వెనుకబడిన తరగతులకు ప్రయోజనాలు కలిగే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. జనాభా గణనలో కులాల వారీగా లెక్కలు తీయాల్సిందే అంటున్నారు సామాజిక శాస్త్రవేత్తలు. 2012లో పేదరికం సర్వే కోసం కులాల వారీ లెక్కలను కేంద్రం సేకరించింది. అయితే ఈ వివరాలను ఇప్పటివరకు బయటపెట్టలేదు. 1931 తర్వాత ఎస్సీ, ఎస్టీ మినహా కులాల వారీగా జనగణన చేపట్టనేలేదు. ఏవైనా వెనుకబడిన తరగతుల జనాభాపై ఇప్పటివరకు అంచనాలే తప్ప ఒక స్పష్టత అంటూ లేదు. దీంతో మొత్తం జనాభాలో ఓబీసీల శాతం ఎంత అనేది ఇప్పటికీ ఒక అంచనాగానే మిగిలిపోతుంది. కులగణన జరిగితేనే ఓబీసీలకు సంబంధించిన అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అంటున్నారు సోషల్ సైంటిస్టులు.
స్వతంత్ర ఫోకస్లో మరో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.